Hello hi, welcome to my channel Kalyani Sani. This is Kalyani. So చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియోస్ అయితే పెట్టక. చాలామంది అడుగుతున్నారు ఒక లాంగ్ వీడియోస్ పెట్టడం లేదని చెప్పేసి. సో దానికోసమని కొంచెం టైం తీసుకొని వీడియో తీసి ఎడిట్ చేసి మరి అప్లోడ్ చేస్తున్నాను. సో ఆ రోజు వచ్చేసి ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటాను ఈ వీడియో. సో అప్పుడు వీడియో తీసి పెట్టుకున్నాను, ఎప్పుడైనా అప్లోడ్ చేద్దాం అని చెప్పేసి. సో ఆ రోజు Saturday అనమాట. సో నేను మా కిడ్స్ మొత్తం కలిపి బయటికి వెళ్తున్నాం కొంచెం పని మీద. చూడండి, ఫోన్ కోసం బాగా ఫైట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు. సో ఫైనల్గా అయితే మా బాబు ఇంకా సైలెంట్ కూర్చోబెట్టాను. సో వీడియో కోసం అని చెప్పేసి మొబైల్ అయితే తీసేసుకున్నాను. సో ఆ రోజు వర్షం ఏం పడలేదు కానీ లైట్గా వర్షం పడింది. చాలా అంటే చాలా బాగుంది బయట. సో అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అనమాట. మిస్టేక్ అయ్యి ఆఫ్టర్నూన్ వీడియో మార్నింగ్ వచ్చేసింది. సో మార్నింగ్ వీడియో కొంచెం మధ్యలో వచ్చేసింది. సో మార్నింగ్ 5 కదా లేచేసాను. ఇంకా 5కి లేచి ఇంకా వీడియో తీద్దాం ఏదో కంపల్సరీ అని చెప్పేసి వీడియో తీసాను. కానీ దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ అయితే చేయలేదు. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుందో. సో మార్నింగ్ నేను 5కి లేచాను, కానీ బయటకు అయితే వెళ్ళలేదన్నమాట. కొంచెం మబ్బుగా ఉన్నింది. సో మీకు చూపిద్దామని చెప్పేసి కొంచెం చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో వ్యూ అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మార్నింగ్ కదా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలామంది నైట్ మొత్తం ఇంకా డ్యూటీలు అవి ఇవి చేసి ఆఫీస్కి అలా వెళ్ళేసి వచ్చేసి సో మార్నింగ్ లేట్గా అంటే 9కి అలా లేస్తారనమాట. అందుకే మార్నింగ్ కొంచెం సైలెంట్గా ఉంటుంది, నైట్ మాత్రం వైలెంట్గా ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నైట్ నేను చేసిన ఫుడ్. సో నైట్ అయితే వెజిటబుల్ రైస్ చేశాను. అది మొత్తం కొంచెం మిగిలిపోయిందనమాట. సో అది చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దానికి దాని కాంబినేషన్ అనమాట, పెరుగు చట్నీ చేశాను. సో అది కూడా అది మొత్తం కంప్లీట్గా అయిపోయింది. సో ఇప్పుడు నా పని అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇవన్నీ నేను క్లీన్ చేయాలి. ఇవే కాదు, లోపలైతే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. సో అవన్నీ క్లీన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మార్నింగ్ 5కి కిచెన్ దగ్గరికి నేను వెళ్ళి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 8:30 9 అవుతుంది అవన్నీ ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసుకునేసరికి. అండ్ Saturday ఈరోజు వచ్చేసి ఏంటంటే ఆనియన్ దోశ అనమాట. సో ఆనియన్ దోశ అంటే చాలా అంటే చాలా టైం పట్టిద్ది నాకు. సో ఏంటంటే మనం దోశ వేసి అక్కడ పెట్టేస్తే ఎక్కువగా లైక్ చేయదు. సో అందుకోసం నేను కొంచెం హాట్ హాట్గా వేసి ఇస్తూ ఉంటాను. అవి కొన్ని వేసి అయిపోగానే మళ్ళీ వేసి ఇస్తూ ఉంటాను. అలా నాకు చాలా టైం పడుతుంది. కానీ పేషెన్సీగా ఉండి చేసుకుంటూనే ఉండాలి, లేకపోతే కనుక దోశ చల్లగా ఉంటే వేసుకొని తినదనమాట.
అండ్ ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను ఆనియన్ దోశ ఏంటని. సో ఈ మామూలుగా ట్రైప్యాడ్ అనేది కొంచెం ఉంచుకొని ఇలా కట్ చేసుకొని చూపించుకోవాలంటే ఎందుకో నాకు అది కన్వీనియంట్గా అనిపించలేదు. సో అందుకే నేను కొంచెం నిలబడుకొని వర్క్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు చూడండి, ఈ ట్రైప్యాడ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవడమే చాలా కష్టం. సో ఆనియన్ దోశకి ఏం లేదు, నేను ఏమేమి వేస్తాను అంటే సో ధనియా వేస్తాను, అంటే కొత్తిమీర అంటాం కదా, సో కొత్తిమీర, లైట్గా పచ్చిమిర్చి అండ్ కొంచెం జీరా వేస్తాను అండ్ పసుపు వేస్తాను. ఇంకా నార్మల్గా యాజ్ యూజువల్గా మనం ఇంట్లో ఏం వేసుకుంటాం, సోడా పొడి, సాల్ట్. సో మీకు కాకపోతే కొంచెం గట్టిగా ఉండకుండా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. నేను చూపిద్దామని అనుకున్నాను మీకు. సో మొత్తం అవి, సో ఆ ట్రైప్యాడ్ అనేది నాకైతే అడ్జస్టబుల్ కాలేదు, సో అందుకే సరిగా చూపించలేకపోయాను. అండ్ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను నేను. సో ఏంటంటే కొన్ని వస్తువులు బయట ఉంటే ఈ ఎడిటింగ్కి నాకు చాలా టైం పడుతుంది, అందుకే ఆల్మోస్ట్ లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు. అందుకే మీకు వాచ్ అవర్స్ రావడం లేదు అంటే ఇదే మెయిన్ రీజన్ అనమాట. అది షూట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి చేయలేకపోతున్నాను, అంత టైం కూడా లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది కూడా నైట్ 11 అవుతుంది, ఈ టైంలో ఇస్తున్నాను. సో ఎందుకంటే వాచ్ అవర్స్ కావాలి కదా, సో దానికోసం. అండ్ నెక్స్ట్ అయితే చూడండి, నైట్ నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్, అవన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఆనియన్స్ కట్ చేయాలంటే నాకు మొత్తం ఐస్ అంతా బాగా డార్క్గా అయిపోతున్నాయి. సో ఒక 2 టైమ్స్ I చెకప్కి వెళ్ళాను అనమాట, అందుకోసం అని చెప్పేసి నైటే కట్ చేసి పెట్టుకున్నాను. సో కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు అందులోకి కొంచెం చిటికెడు పసుపు, సో మీకు తగినంత వేసుకోండి, అండ్ కొంచెం సోడా పొడి, అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్. ఇంక ఇప్పుడు బాగా మిక్స్ చేసేసేయండి. ఇంకా మిక్స్ అయిపోయిన తర్వాత దాంతో కొంచెం జీరా కూడా వేసుకోండి. కొంతమంది పౌడర్ వేస్తారు, కొంతమంది అలాగే వేస్తారు, సో మీ ఇష్టం అన్నమాట. సో ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా వేసేయండి. సో అది నేను మొత్తం వేసేసాను. అండ్ దోశ కూడా మీకు చూపించాలంటే అది నాకు అడ్జస్టబుల్ అవ్వలేదు, సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇప్పుడు కొంచెం ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర అంటాను, వీరైతే కొంచెం ధనియా ధనియా అంటారు. సో నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. మిర్చి మాత్రం చాలా తక్కువ వేస్తాను, ఎందుకంటే నాకు కిడ్స్ ఉన్నారు, పైన వాళ్ళు కూడా ఎక్కువగా వీళ్ళు కూడా ఎక్కువగా ఇష్టపడరనమాట. సో దానికోసం అని చెప్పేసి మిర్చి కొంచెం తక్కువగానే వేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. చాలామంది పచ్చి శనగపప్పు కూడా వేస్తారనమాట. సో అదేం నేనేం వేయను. సో ఇదే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే నేనైతే పెద్ద ప్యాన్ అయితే పెద్దదిగా ఉంది కానీ నేనేం దాని మీద ఏం వెయ్యను. సో ఆల్మోస్ట్ ఆలు పరాటా మాత్రం చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ఈ దోశ అన్నిటికీ మామూలుగా నాన్ స్టిక్ ప్యానే ఉంటుంది కదా, దాన్నే యూజ్ చేస్తాను. ఈ పెద్ద ప్యాన్ అంటే ఆల్మోస్ట్ చాలా ఎక్కువ మంది ఉన్నప్పుడు అది యూజ్ చేస్తే కొంచెం బెటర్గా అనిపిస్తుంది, లేదంటే గ్యాస్ వేస్ట్ అవుతుంది. సో దానికోసమని ఇది వేస్తాను. అట్ the same time నేను కొన్ని మాత్రమే వేస్తాను. సో అప్పుడు మళ్ళీ అది హీట్ అయ్యి మళ్ళీ వేసి మళ్ళీ హీట్ అయ్యేసరికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, సేమ్ టైము గ్యాస్ ఎక్కువ వేస్ట్ అవుతుంది. సో దానికోసం అనేది నేను ఇలా చిన్న ప్యాన్ మీదే వేస్తానన్నమాట. సో టైం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, చిన్న ప్యాన్ అయితే ఆల్మోస్ట్ 2 అవర్స్ పడుతుంది నాకు. అండ్ పెద్ద ప్యాన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది, కానీ చల్లగా ఉంటే లైక్ చేయరు. సో దానికోసమని అండ్ సేమ్ టైం చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, అండ్ దోశ వేస్తున్నాను, చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మీకైతే కనిపించడం లేదు కానీ నేను సేమ్ టైము ఇంట్లో డిషెస్ కూడా వాష్ చేస్తున్నాను. మీకు కనిపించలేదు, నేను అది ఎడిట్ చేశాను. సో సేమ్ టైం అన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి, లేదంటే ఈ దోశకి ఒక 2 అవర్స్ స్పెండ్ చేయాలంటే మళ్ళీ నాకు ఆ డిషెస్ అవన్నీ వాష్ చేసేసరికి మళ్ళీ ఒక 2 అవర్స్ ఎక్కువ పడుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇదంతా ఎడిట్ చేశాను నేను మీకు. సో అందుకే ఇలా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే దోశ అనేది స్టార్ట్ చేశాను. అండ్ మధ్య మధ్యలో చట్నీ కూడా నేను స్టార్ట్ చేశాను. ఇక చట్నీది ఎలా చేస్తామంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెనక్కాయ పప్పులు అంటాం కదా, సో మన సైడ్ వాళ్ళకందరికీ బాగా తెలిసిందే. సో అవి వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటే మామూలు పప్పులు వచ్చేసి చట్నీ దాల్ అంటాం మేము ఇక్కడ. సో అవి 2 గ్లాసెస్ అనమాట. సో 1:2 రేషియోలో తీసుకుంటాను. అండ్ సేమ్ టైం దానికి తగినంత సో కోకోనట్ ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, అది తీసుకుంటాను. సో కొంచెం మీడియం అయితే కనుక ఒక 20 పీపుల్స్ అయితే కనుక ఒక హాఫ్ సరిపోతుంది. లేదు అంతకంటే ఎక్కువగా ఉన్నాయంటే ఒక ఫుల్ మొత్తం కాయ వేసేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో అవి కూడా నేను నైటే అన్నీ సపరేట్ చేసుకొని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి. సో ఒక పక్క అవి వేయించుతున్నాను. సో ఫస్ట్ ఈ చట్నీకి నా ప్రిపరేషన్ ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేస్తాను. ఆయిల్ వచ్చేసి మిర్చి ఉంటుంది కదా, ఆ మిర్చి కొంచెం నేను వేయిస్తాను అనమాట. సో అవి వేస్తే దాంతో ఉండే ఘాట్ అనేది పోతుంది. సో మిర్చి పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఆ నెక్స్ట్ ఆ మిర్చి వేగిన తర్వాత అది కొంచెం అక్కడే సపరేట్ అయితే చేయను, అక్కడే కొంచెం సైడ్కి అనేసి అందులో శనక్కాయ పప్పులు వేస్తాను. అవి వేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలి. ఒక 70% వేగిన తర్వాత అందులో మామూలు పప్పులు వేస్తాను. సో అవి మొత్తం కొంచెం ఒక 30% మామూలు పప్పులు మరీ ఎక్కువగా వేగనీయద్దు, ఎందుకంటే అవి కొంచెం బ్లాక్ అయిపోతే చట్నీ బ్లాక్గా వస్తుంది. సో అవి కొంచెం వేగితే సరిపోతుంది అనమాట. సో ఈ మూడింటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తే, మిక్సీ పట్టేటప్పుడు నేను ఏం చేస్తాను అంటే అప్పుడు పచ్చి కొబ్బరి వేస్తాను.
సో ఇదేనండి నేను చేసే నా chutney secret. So next time ఎప్పుడైనా టైం ఉంటే అప్పుడు మీకు డీటెయిల్గా నేను చూపిస్తాను. ప్రజెంట్గా అయితే ఇదే ఫాలో అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చట్నీలోకి ఎలాంటి నేను ఆనియన్స్ అయితే వెయ్యను అనమాట. సో ఎవరైనా ఇన్ కేస్ ఆనియన్స్ అడిగితే సో కాయ అదే మొత్తం ఆనియన్ మొత్తం ఇచ్చేస్తాను. ఆనియన్స్ అయితే చట్నీలో ఏం వెయ్యము, సో ఇవే పట్టేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, కోకోనట్ అయితే వేస్తున్నాను నేను. సో ఏం లేదు, నేను మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి అలా పైన వేసుకుంటున్నాను. కోకోనట్ అయితే ఏం వేయించను, దానిపైన వేసేస్తాను అనమాట. సో నాకు ఆల్మోస్ట్ నైటే కొట్టి పెట్టేసుకుంటాను. సో ఇప్పుడైతే నాకు మళ్ళీ ఇంకా ఆఫ్టర్నూన్కి ఏదన్నా యూజ్ అవుతుందని ఇప్పుడైతే ఖాళీ టైం ఉందని చెప్పేసి కొట్టేసి పైన పెట్టేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా టైం పడుతుంది ఈ మొత్తం ప్రాసెస్ అనేది చేయడానికి. కాకపోతే కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా వీడియోస్ పైన మీ కామెంట్స్ అయితే కనుక కింద పెట్టేసేయండి. సో చాలా కష్టపడి చాలామంది వీడియోస్ తీస్తున్నారు, చాలా వీడియోస్ అయితే నేను చూస్తున్నాను. వీలైతే సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి, చాలామంది ఏడుస్తున్నారు కూడా. సో ఆ పాపం అంతా మీకే కదా. సో మొత్తానికైతే ఇంకో పక్క నాకైతే దోశలు అవుతున్నాయి, ఇంకో చోట వచ్చేసి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకైతే స్ట్రైట్గా అయితే చూపించలేకపోయాను, కనీసం కొంచెమన్నా కనిపిస్తుందని చెప్పేసి అలా చూపిస్తున్నాను. జస్ట్ ఆ కోకోనట్ కొంచెం గట్టిగా ఉంది, అందుకే చాలా కష్టంగా అనిపించింది నాకు. సో ఇవి మొత్తం కొంచెం వాష్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వాష్ చేశాను. చిన్న చిన్న ముక్కలు కోసుకొని సో కావాల్సినన్ని మాత్రం వేసుకొని మిగతావి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సో నెక్స్ట్ ఎప్పుడైనా యూజ్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఇప్పుడు దోశ అయితే అవుతూనే ఉన్నాయి, నేను పక్కన సైడ్ వేస్తూనే ఉన్నాను. మేబీ నేను చూపిస్తాను అనుకుంటున్నాను, కొంచెం టైం ఉంటే అది నాకు ట్రైప్యాడ్ సెట్ అవ్వడం లేదు. సో ఈ వీడియో పైన మీ కామెంట్స్ ఏంటో.